అయిపోయింది. ఇక్కడ అంతా మనం we are M Ps casual ఉండాలని కూర్చోబెడతారంట, కూర్చోబెడతారు. నేను అట్లా అట్లా లాగేస్తారు. అయిపోయింది. ఇక్కడ అంతా మనం we are M Ps casual ఉండాలని కూర్చోబెడతారంట, కూర్చోబెడతారు. నేను అట్లా అట్లా లాగేస్తారు. మీరు నిజంగా అంత అభివృద్ధి, అంత డెవలప్మెంట్ చేసింటే ఒక ఓటరుకు రెండు వేల రూపాయలు పంచాల్సిన అవసరం ఏమొచ్చింది మీకు? అంటే మీలో ఓటమి భయం అనేది స్టార్ట్ అయ్యింది. మీ నాంది కంటే మీ ఓటమికి, మీ పతనానికి నాంది స్పష్టంగా మీ మొఖాల్లో బాగా కనపడుతుంది. లేదంటే జగన్మోహన్ రెడ్డి ఏంది సొంత కాన్స్టిట్యున్సీలో ఈరోజు ఓటుకు రెండు వేల రూపాయలు పంచే పరిస్థితికి, ఆ దీనస్థితికి వచ్చినాడంటే స్పష్టంగా ప్రజల్లో వ్యతిరేకత ఉందని వాళ్ళ ఓటమిని వాళ్ళ వాళ్ళే తీర్మానంగా అంగీకరించినట్లయిందా కాదా? వ్యతిరేకత ఉందని ఓటుకు రెండు వేలు పంచుకుంటే దీనస్థితికి వచ్చినారంటే నైతికంగా మేము విజయం సాధించినట్లే. రెండోది, జగన్మోహన్ రెడ్డి ప్రతి మీటింగ్లో కూడా పేదవాడికి పెత్తందారికి జరిగే యుద్ధం అని చెప్తా వచ్చినాడు. అంతా మీరు పేదవాడి సైడ్ ఉండండి అని చెప్తా వచ్చినాడు. ఈరోజు నేను పులివెందుల నుంచి అడుగుతానా, ఇక్కడ పేదవాడు ఎవరు, వచ్చేసి పెత్తందారు ఎవరు? ఇక్కడ పేదవాడు బీటెక్ రవి అయితే పెత్తందారుడు ఏడు వందల యాభై కోట్లు చూపించుకునే తను జగన్మోహన్ రెడ్డి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి చెప్పినట్లే అంతా కూడా మీరు పేదవాయి అంతా కూడా మీరు పేదవాడి వైపు ఉండమని కూడా మొత్తం పులివెందుల తాలూకా ప్రజలందరికీ కూడా ఆ తర్వాత ఈరోజు నేను అప్పీల్. అగ్రికల్చర్ పరంగా వస్తే రైతులకు డ్రిప్ సిస్టమ్ నాలుగేళ్ళు ఎత్తేసి తర్వాత ఇప్పుడు పైపులు లేకుండా ఉత్తర డ్రిప్ ఇస్తా ఆ సిస్టాన్ని నాశనం చేసింది ఆ కుటుంబానికి జరిగిన మేల. ఇన్సూరెన్స్లు ఎక్కడన్నా వస్తాయా? లేక ప్రతి రైతుకు అసలు ఉరితాళ్ళలా అది బిగించే మోటార్లకు మీటర్లు బిగించేది ఆ కుటుంబానికి చేసిన మంచా? ఏ రకంగా నువ్వు మంచి చేస్తున్నావు? నిజంగా మేము కూడా తర్వాత వైకాపా నాయకులకు కూడా హెచ్చరిస్తాము. మేము ఫ్యాక్షన్ కుటుంబం నుంచి వచ్చాం, ఇద్దరు మనుషులను పోగొట్టుకునే కుటుంబం మాది. అవన్నీ వద్దనుకొని ప్రజాసేవలో ఉండాలనుకొని ఆ తర్వాత మేము ఈ రంగంలో ఉన్నాం.
మా ఏజెంట్లకు కానీ తాలూకాలు ఎక్కడైనా కానీ చిన్నపాటి అవమానం జరిగినా మా ఏజెంట్లను ఏదన్నా ఇబ్బంది పెట్టి తర్వాత నన్ను మళ్ళీ ఫ్యాక్షన్ వైపు దయచేసి లాగద్దండి. ఎందుకంటే మేము అన్నిటికీ తెగించి ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగిన క్షణం మేము చావడానికైనా సిద్ధం, తర్వాత చంపడానికైనా సిద్ధం. కాబట్టి అలాంటి పరిస్థితులు దయచేసి రానియద్దండి. ప్రశాంత్ స్థానికంగా లేని వాళ్ళని ఐడెంటిఫై చేసి అవన్నీ కూడా ఎవరు లేరు అవన్నీ దొంగ ఓట్ల రూపంలో మార్నింగే అంటే పొద్దున్నే, మళ్ళీ జనరల్గా అది మధ్యాహ్నం సాయంత్రం జరిగే ప్రక్రియ జనరల్గా పులివెందుల్లో. అయితే ఆ దొంగ ఓట్లన్నీ ముందే గుర్తించి వీళ్ళంతా వీళ్ళు పులివెందుల్లో ఉండరు స్థానికంగాని వేరే కొత్త వ్యక్తులను కానీ ఇక్కడ ఉండే వాళ్ళని ఆ పేర్లతో, అంటే మార్నింగ్ అంటే ఎక్కువగా క్యూ ఉంటుంది, అట్లా వేసుకోవాలనే ఆలోచన కూడా ఉంది. దయచేసి పులివెందుల్లో ఎవరన్నా డబ్బులకు కక్కుర్తిపడి దొంగ ఓటు వేయాలని వస్తే మటుకు చాలా తీవ్ర పరిణామాలు ఉంటాయి. ఎందుకంటే ముందే అందరికీ హెచ్చరిస్తాను. మాకు పులివెందుల ప్రజలకు, పులివెందుల ఓటర్లకు కూడా ప్రత్యేకంగా కూడా అంటే ఇంత భారీ ఎత్తున వచ్చి పోలింగ్లో పాల్గొనేందుకు కూడా అందరికీ అందరికీ పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇక్కడ క్యూలో ఉన్న వాళ్ళు కూడా స్మైలింగ్ ఫేస్ ఇస్తూ అంటే ఆదరపూర్వకంగా మేము మీకు వేస్తున్నాం అనేటువంటి ఒక ఫీలింగ్ ఇచ్చేట్టుగా స్పష్టంగా కూడా ఓటర్లలో బాగా కనపడింది. తప్పకుండా ఫస్ట్ టైం ఓటు వచ్చిన అందరూ కూడా యువత అంతా కూడా, తర్వాత ఎంప్లాయీస్, తర్వాత నిరుద్యోగులు హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ కూడా పూర్తి స్థాయిలో తెలుగుదేశం పార్టీకి ఆ తర్వాత వేయడం జరిగింది. చాలా స్ట్రాటజీగా చాలా ఇదిగా తీసుకొని పోయి పులివెందులలో ఎప్పుడూ జరగని విధంగా, అంటే తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి కూడా ఇంత ఫ్రీ అండ్ పోల్ బాగా జరిగింది, బాగా చేసుకున్నారు ఎలక్షన్. అక్కడక్కడ జనరల్గా పులివెందులలో ఎప్పుడు కూడా మూడు గంటల తర్వాత దొంగ ఓట్లు వేసేదానికి కానీ, తర్వాత మా ఏజెంట్లను ప్రలోభ పెట్టేదానికి ఈ కార్యక్రమం అంతా గతంలో జరుగుతూ ఉంటుంది. ఆ జరిగే టైంలో అందరూ కూడా బూతుల దగ్గర వచ్చేసి గ్యాదరింగ్ అవడం, అంటే గుంపులు గుంపులుగా ఉండడము, బయట నుంచి ఇట్లా పెట్టడం జరిగింది. పోలీస్ వ్యవస్థ కొంచెం బాగా కంట్రోల్గానే చేసిందంటే అలాంటి గుంపులు గుంపులు కావడము, చిన్న చిన్న డిస్టర్బెన్స్ కూడా లేకుండా ఉండేది. పోలీసులు తర్వాత ఇప్పటికీ తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చేసి ముఖ్యమంత్రిగా ఉంటాడేమో అనే ఫీలింగ్తో పనిచేయడం అసలు, ఎందుకంటే పోలీస్ వ్యవస్థ కన్నా బాగా పనిచేసింటే ఇంకా మేము బాగా సక్సెస్ అయ్యేవాళ్ళం. ఏమంటే మా కార్యకర్తలు, మా ఏజెంట్లు చాలా నిజాయితీగా పనిచేసి తర్వాత ఈరోజు ప్రజాస్వామ్యాన్ని కాపాడడం జరిగింది. పోలీస్ వ్యవస్థ గన నిస్వార్థంగా గన పనిచేసి ఉండింటే మమ్మల్ని చాలా, అంటే మా ఏజెంట్లను కానీ వాళ్ళను ప్రలోభ పెడతా అంటే చూస్తూ కూడా గమ్మన ఉండడం, వాళ్ళు గుంపులు గుంపులు అవుతా అంటే కూడా ఏం యాక్షన్ తీసుకోకుండా ఉండడం అనేది మేము దీన్ని తీవ్రంగా కూడా పరిగణిస్తూ ఉన్నాం. ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు బూతుల నుంచి మా ఏజెంట్ నాకు ఫోన్ చేయడం జరిగింది. ఆ పేర్లు వద్దు అన్న, వచ్చేసి లాస్ట్ మూమెంట్లో మా బూత్లో ఒక వంద ఓట్లు మిగిలినాయి. ఆ వంద ఓట్లు మనకే ఇస్తారంట, ఆ తర్వాత ఎంపీకి అవినాష్కి వేయాలంట అని. ఏంది ఇది అని అంటే అసలు జగన్మోహన్ రెడ్డి ఎలక్షనా ఇది, అవినాష్ రెడ్డి ఎలక్షనా అంటే ఎవరు దీనికి ఫౌండర్ ఎవరు ఏంటంటే ఇది జగన్మోహన్ రెడ్డికి తెలిసి జరుగుతుందా, జగన్మోహన్ రెడ్డికి తెలియకుండా జరుగుతుందా అంటే, లేక షర్మిలమ్మ ఏమైనా గెలుస్తాదని ఏమన్నా భయపడతారా? అసలు నాకైతే ఇది అర్థమే కాలే. అయినా నన్ను ప్రలోభ పెట్టి నాకేదో బెనిఫిట్ చేయాలనుకుంటే నేను అట్లా ప్రలోభాలకు లొంగేవాని కాదు. మేమేదైనా ఉంటే తెలుగుదేశం పార్టీ మనుషులం, తెలుగుదేశం తెలుగుదేశం పార్టీ కోసం ఎంత నాకు మేలు జరుగుతుందని తెలిసినా కూడా మేము అది రిజెక్ట్ చేసినాం. అసలు ఎంత అంటే మా అన్ని బూతుల్లో కలిసి ఒక ఐదు వందలు మిగిలినాయి, ఒక ఐదు సెంటర్లు ఉన్నాయి. ఐదు వందల్లో ఐదు వందలు బీటెక్ రవికి వేస్తాం, ఐదు వందలు అవినాష్కి వేసుకుంటామని వాళ్ళు ప్రపోజల్ పెడతారంటే పులివెందుల్లో ఎంత దీనస్థితికి దిగజారినారో ఒకసారి నాకైతే పెద్ద ఆశ్చర్యం వేసింది. అంటే మేము వాళ్ళు ఏమన్నా ఆలోచన విధానం తప్ప లేక మేము స్ట్రాంగ్ అయినామా ఏంటనేది కూడా అర్థం కాలే. మమ్మల్ని బంగపోతారు, ఉండే ఓట్లు మేము బీటెక్ రవికి వేస్తాం, మాకు అవినాష్కి వేస్తామని అంటే షర్మిలమ్మ అంతటి థ్రెటన్కు గురి చేసింది అనేది కూడా నాకు అర్థం కాలే. ఏదేమి అన్నీ ఆపేసి సర్ది ఎలక్షన్కి ఒకరోజు ముందు ముందు రోజు ఏదో వేయాలని చూసినారని అంతా కూడా పేపర్లో చూసాం. దానికి ఎలక్షన్ కమిషన్ కొన్ని అడ్డంకులు జనరల్గా కూడా అది కోడ్ ప్రకారం చెప్తాది. నిజాయితీగా మీకు ప్రజల పట్ల కానీ వాళ్ళ వాళ్ళ పట్ల కానీ చిత్తశుద్ధి ఉంటే ఇప్పుడు ఎలక్షన్ అయిపోయిన రెండు మూడు రోజులు ఇప్పుడు వేస్తే అప్పుడు నీలో నిజాయితీ ఉన్నట్టు. ఇప్పుడు తప్పకుండా సిఎస్ని అడ్డం పెట్టుకొని ఎవరెవరైతే వాళ్ళ కాంట్రాక్టర్లు ఉంటారో, ఎవరెవరైతే వాళ్ళ బిల్లులు ఉంటాయో వాటికి పద్నాలుగు వేలు వేసుకుంటారు తప్ప వచ్చేసి డైరెక్ట్గా ప్రజలకు అకౌంట్లోకి వచ్చే విధంగా చేయరని మేము అనుకుంటాం.
జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల్లో మాట్లాడుతూ చాలా అసభ్యకరంగా, చాలా నీచాతి నీచంగా, లాస్ట్కు వాళ్ళ చెల్లెళ్ళు వాళ్ళ చెల్లెళ్ళు ఏ చీర ధరించారు, వాళ్ళ చెల్లెళ్ళు వచ్చేసి బట్టలు కట్టుకున్న విధానంపై కూడా మాట్లాడడం అనేది ఆయన ఏ స్థాయికి దిగజారాడో ఒకసారి ఒక్కసారి రాష్ట్ర ప్రజలు కూడా అర్థం చేసుకోండి. అసలు ఈ ప్రకారము పచ్చ చీర కట్టుకున్న వాళ్ళంతా కూడా ఆ రకంగా ఆయన మాట్లాడితే మీరు ఇంటికి వెళ్ళి భారతమ్మ గారి వార్డ్రోబ్ చెక్ చేయండి, ఆమెకు అసలు పచ్చ చీరలు కానీ పచ్చ డ్రెస్సులు ఉన్నాయా లేదా అని ఒకసారి జగన్మోహన్ రెడ్డిని చెక్ చేసుకో. అనేక సందర్భాల్లో కూడా భారతమ్మ గారు పచ్చ డ్రెస్ వేసుకొని తర్వాత ఉన్న ఫోటోలు కూడా ఉన్నాయి. అంటే దాని అర్థం ఏంది అంటే ఏది కన్వీనియంట్గా ఉండి ఆ సందర్భానికి ఏది ఇదైతే ఆ రకంగా మాట్లాడడం కరెక్ట్ కాదు. ఒకవేళ మీరు నిజంగా వార్డ్రోబ్ చెక్ చేసుకొని పచ్చ చీరలు ఉంటే అవన్నీ కూడా ఇంటి బయటికి గెంటేస్తారా మరి మీరు? ఇంకా చాలా చండాలమైన విషయం ఏంటంటే నిన్న ఆయన మాట్లాడిన దాంట్లో వివేకానంద రెడ్డి రెండో పెళ్లి జరగలేదని పులివెందుల నుంచి మాట్లాడడం.
అసలు ఎట్లా ఎంత సిగ్గుచేటుగా ఉందంటే ఇది. ఆయన రెండు వేల పదిహేడులో మే రెండు వేల పదిహేడులో వివేకానంద రెడ్డి గారు ఎమ్మెల్సీగా పోటీ చేశారు. ఆ పోటీ చేసే టయానికే ఈ రెండో పెళ్లి విషయము ఇది అంతా కూడా జగన్మోహన్ రెడ్డికి తెలుసు. అన్ని తెలుసు కూడా మీరు అప్పుడు ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చారు కదా, అప్పుడు కనపరాలేదా? అంటే ఇప్పుడు మర్డర్ జరిగి ఆ కేసులో మీరు ఆ కేసు మీ మీదకి వస్తానే అప్పుడు వివేకానంద రెడ్డి గారి క్యారెక్టర్ని అసాసినేట్ చేసేదానికి. అంటే ఇంకోటి ఏంటంటే పులివెందులకు వచ్చినప్పుడు కూడా రెండు వేల ముందు ప్లాస్టర్ లేదు, రెండు వేలకు వచ్చిన తర్వాత మళ్ళీ ప్లాస్టర్ పెట్టుకోవచ్చు. అంటే అసలు పులివెందుల ప్రజల పట్ల ఆయనకి అంత అమాయకులు అనుకున్నాడా, లేక అంత వెర్రోలు అనుకున్నారా, లేక పులివెందుల్లో కూడా ప్లాస్టర్ వేసుకుని ఆ సానుభూతి సంపాదించుకొని పులివెందులో కూడా సానుభూతి ఓట్ల కోసం ఆయన ప్రయత్నం చేస్తా ఉన్నాడంటే ఇంతకన్నా దారుణమైన విషయం. తర్వాత
చిన్నపిల్లోడు చాలా అమాయకుడు అని.
ఆయన చిన్నపిల్లోడు అని ఆయన దృష్టిలో చిన్నపిల్లోడు, దానికి సునీతమ్మ కూడా చిన్నపిల్లోడు అయితే బడికి పంపారని, సోషల్ మీడియాలో చిన్నపిల్లోడు అయితే లాలీపాప్ తీపిమని అవన్నీ మాట్లాడినారు సోషల్ మీడియాలో. కానీ